అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Gujarat Pilla. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఉగాది పండుగ వస్తుంది కదా, ఉగాది పండుగ ముందు పూజ గది ఎలా మార్చుకున్నానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందైతే చాలా సింపుల్గా ఉండే, ఇప్పుడు కొంచెం కొత్తగా మార్చాను. పండుగ రోజే పూజ గది క్లీన్ చేసుకోవాలి, అన్నీ శుభ్రంగా పెట్టుకోవాలి అంటే కుదరదు కదా. అందుకని పండగకి 2 రోజుల ముందు నేను ఇలా పూజ గది మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఇంతకు ముందు కూడా కొన్ని వీడియోస్లో పూజ గది సాంప్రదాయంగా ఎలా క్లీన్ చేసుకోవాలనేది వీడియోలో చూపించాను. ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా పూజ గదిలో ఉన్న ఫొటోస్ దగ్గర పెట్టిన నిన్నటి పువ్వులన్నీ తీసేసి ఒకసారి తడి క్లాత్తో ఇలా తుడుచుకున్నాను. ఆ తర్వాత దేవుళ్ళ ఫొటోస్కి అన్నిటికీ కుంకుమ గంధములతో బొట్లు పెట్టుకొని ఉంటాం కదా, ముందుగా ఒక పొడి క్లాత్తో ఆ బొట్లన్నీ తుడిచేసి ఆ తర్వాత ఒక తడి క్లాత్తో ఫొటోస్ మొత్తం క్లీన్ చేసుకొని తర్వాత విగ్రహాలు అన్నీ క్లీన్ చేసుకున్నాను. మనం బజార్లలో దొరికే పీతాంబరి పౌడర్తో కానీ విగ్రహాలు క్లీన్ చేసుకోవచ్చు, లేకపోతే ఇంట్లో శనగపిండి అలాగే పసుపు కలిపి కూడా విగ్రహాలను క్లీన్ చేసుకోవచ్చు. ఇలా శుభ్రంగా ఫొటోస్ విగ్రహాలు అన్నీ క్లీన్ చేసుకొని ఆ తర్వాత మళ్ళీ పసుపు గంధం కుంకుమలతో బొట్లు పెట్టుకొని పూజ గదిని కొత్త సంవత్సరం పూజ కోసం సిద్ధం చేసుకున్నాను. ఇంతకు ముందైతే పూజ గదిలో దేవుళ్ళ ఫొటోస్ ఇలా 2 ఫొటోస్, ఒకటి శివపార్వతులది, ఇంకొకటి వెంకటేశ్వర స్వామి ఫొటోస్ ఇలా పైన పెట్టుకొని చిన్న సైజు ఫొటోస్ విగ్రహాలు కింద పెట్టుకున్నాను. అయితే మా పూజా మందిరం టీవీ యూనిట్లోనే కలిపి చేపించాము, సపరేట్గా పూజ గది చేపించలేదు. అయితే కొంచెం ఖాళీ ఖాళీగా కనిపిస్తుంది. పూజా మందిరం మొత్తం ఒకే ఫ్రేమ్ పెట్టించి అందులో లైటింగ్ పెట్టించాలనుకున్నాం, కానీ కుదరలేదు. అందుకని ఇప్పుడు కొద్దిగా మార్చి ప్లానింగ్ మార్చి వేరే విధంగా సర్దుకున్నాను. వెంకటేశ్వర స్వామి ఫోటో ముందైతే వేరే సైడ్ గోడకు ఉండేది. ఆ ఫోటో తీసి పూజా మందిరంలోనే పెట్టుకొని అలాగే శుభ్ లాభ్ అని రాసుండే హ్యాంగింగ్స్ వేశాను. ఇప్పుడు మనకు 2 రోజుల్లో ఉగాది పండుగ రాబోతుంది కదా, మంగళవారం. మంగళవారం రోజున మనకి కొత్త సంవత్సరం మొదలవుతుంది. తెలుగు కొత్త సంవత్సరం జనవరి 1, ఇంగ్లీష్ కొత్త సంవత్సరం అయితే మనకు ఉగాది తెలుగు కొత్త సంవత్సరం కదా. ఉగాదిని యుగాది అని కూడా అంటారు. ఉగా అంటే నక్షత్రం అండి, ఆది అంటే మొదలు. నక్షత్ర గమనాన్ని మొదలయ్యే కాలాన్ని ఉగాది అంటారు. ఉగాది పండుగ అనగానే అందరికీ గుర్తొచ్చేది ఉగాది పచ్చడి. షడ్రుచుల సమ్మేళనం ఇది. తీపి, పులుపు, వగరు, చేదు, కారం ఇలా అన్నీ మిక్స్ అయి ఉంటాయి. జీవితంలో వచ్చే కష్టసుఖాలన్నిటినీ ఎదుర్కొనడానికి ఇవన్నీ సూచకమండి.
ఉగాది పండుగ రోజు ఉదయాన్నే అందరూ లేచి తలస్నానాలు పూర్తి చేసుకొని ఆ తర్వాత దీపారాధన చేసుకొని ఉగాది పచ్చడి తయారు చేసుకుంటాం కదా. ఉగాది పచ్చడిలోకి ముఖ్యంగా కావాల్సినవి వేప పువ్వు, మామిడికాయ, చింతపులుసు, బెల్లము.
ఉప్పు, కారం ఇవన్నీ కలిపి ఉగాది పచ్చడి తయారు చేసుకుంటాం కదా. ఉగాది పచ్చడితో పాటు నైవేద్యంగా చాలా వరకు భక్ష్యాలు చేసుకుంటారండి. వాటినే బొబ్బట్లు, పోలెలు అని కూడా అంటారు. శనగపిండి ఉడికించి బెల్లంతో కలిపి ఉడికించి ఈ పోలెలు, భక్ష్యాలు చేసుకుంటారు. అలాగే ఇదే శనగపిండి మిశ్రమంతో పూర్ణం బూరెలు కూడా చేసుకుంటారు ఈరోజు. కొంతమంది పులిహోర కూడా చేసుకుంటూ ఉంటారు. అలాగే ఈరోజు పంచాంగం కూడా చూపించుకుంటూ ఉంటారు. పేరు బలాలు, ఆదాయం, ఖర్చు ఇవన్నీ ఎలా ఉన్నాయి అనేది ఖచ్చితంగా చూపించుకుంటారు. ఈ ఉగాదితో ప్లవనామ సంవత్సరం మొదలవుతుందండి. నక్షత్ర కాలగమనం మొదలవడంతో కొత్త సంవత్సరం మొదలవుతుంది కాబట్టి ఉగాది అని కూడా అంటారు. ఉగాది పండుగ రోజు హడావిడి లేకుండా నేనైతే 2 రోజుల ముందే ఇలా పూజా మందిరం మొత్తం క్లీన్ చేసుకున్నానండి. ఉగాది పండుగ రోజు ప్రత్యేకంగా పూజలైతే ఏమీ చేసుకోమండి. మామూలుగా నిత్య దీపారాధన ఎలాగైతే చేసుకుంటామో అలా నిత్య దీపారాధన చేసుకొని తయారు చేసుకున్న ఉగాది పచ్చడి, అలాగే బొబ్బట్లు, పూర్ణాలు ఏమైతే చేసుకుంటామో అన్నీ పూజా మందిరం దగ్గర పెట్టుకొని మామూలుగా దీపారాధన చేసుకొని ఆ తర్వాత ప్రసాదాలు ఇంట్లో వాళ్ళందరము తీసుకుంటాము. మా సైడ్ అయితే ఇలాగే చేసుకుంటారు. ఉగాది పండుగ రోజు ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇలా నేను పూజా మందిరం సర్దుకున్నాను. ఇంతకుముందు పైనున్న వెంకటేశ్వర స్వామి ఫోటో వేరే గోడకు వేసి ఉండే, ఇప్పుడు పూజా మందిరంలో పెట్టాను. Thank you for watching.